ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం నందు కార్తీక మాసం పర్వదినాలు పురస్కరించుకుని భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు దేవస్థానం కార్యనిర్వహణాధికారి వీర్ల సుబ్బారావు తెలిపారు.
చేస్తాం మేడం, ప్రతి సంవత్సరం మేము మేడం.
ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించారు. ఈ నెల 21 బుధవారం నుండి కార్తీక మాసం ప్రారంభమవుతుందని, ఉభయ తెలుగు రాష్ట్రాలతో పాటు ఇతర రాష్ట్రాల నుండి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు.
Okay madam, note.
వచ్చిన భక్తులకి అనుగుణంగా ఏర్పాట్లు నిర్వహించేందుకు అన్ని శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగిందని తెలిపారు. అక్టోబర్ 27 కార్తీక శుద్ధ షష్ఠి మొదటి సోమవారం భారీ సంఖ్యలో భక్తులు వస్తారని, అలాగే నవంబర్ 1వ తేదీ ఏకాదశి, ఆ రోజు స్వామివారికి పుష్పార్చన, గ్రామోత్సవం జరుగుతాయని తెలిపారు. కార్తీక మాసం ముఖ్య పర్వదినాలైన నవంబర్ 2వ తేదీ స్వామివారికి తెప్పోత్సవం, నవంబర్ 5వ తేదీన కార్తీక పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని గిరి ప్రదక్షిణ, అదే రోజు సాయంత్రం జ్వాలాతోరణం, పంపాహారతి కార్యక్రమాలు ఘనంగా నిర్వహించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. భక్తులందరూ గమనించి శ్రద్ధ భక్తులతో స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరారు.
కార్తీక శుద్ధ చవితి, 26వ తేదీ కార్తీక శుద్ధ పంచమి, 27వ తేదీ కార్తీక శుద్ధ షష్ఠి, అంటే సోమవారం వచ్చింది, మొదటి సోమవారం. ముఖ్యమైన పర్వదినాల్లో కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. అది మొదటి కార్తీక సోమవారం కాబట్టి భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా నవంబర్ 1ని చూసినట్లయితే కార్తీక శుద్ధ ఏకాదశి, ఏకాదశి రోజున కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆ రోజు స్వర్ణ పుష్పార్చన, రాత్రికి గ్రామ సేవ కార్యక్రమాలు జరపబడతాయి. ఇంకా 2వ తేదీ నవంబరు ఆదివారం వచ్చింది. ఆదివారం కూడా చాలా విశిష్టమైనటువంటి దినం కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి. ఎందుకంటే మనకి కార్తీక శుద్ధ ద్వాదశి రోజు చాలా ముఖ్యమైనటువంటి పర్వదినం మన అన్నవరం దేవస్థానానికి సంబంధించి. ఎందుకంటే ఆ రోజు సత్యజ్యోతి, క్షీరాబ్ది ద్వాదశి, తెప్పోత్సవం, ఈ మూడు కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అక్కడ ఉదయం 8 గంటలకు కొండ దిగువన సుబ్బరాయపురం నుండి సత్యజ్యోతి ఊరేగింపుగా కొండపైన కళామందిరం వద్దకు తీసుకుని వచ్చుట, సాయంత్రం 4:30 శ్రీ స్వామివారి అమ్మవారి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా పంపానది ఒడ్డునకు తీసుకుని వచ్చుట, తదుపరి 5:45 తులసీధాత్రి పూజ మొదలగు వైదిక కార్యక్రమాలన్నీ జరపబడును. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకు శ్రీ స్వామివారికి మరియు అమ్మవార్లకు పంపా సరోవరంలో నౌకా విహారయాత్ర, మనకి తెప్పోత్సవం చాలా ముఖ్యమైనది.
ఈ తెప్పోత్సవం మిగతా పుణ్యక్షేత్రాల్లో కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మనకి పంపా సరోవరం ఉండటం వలన ఆ పంపా సరోవరంలో ఆ కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకు వైభవోపేతంగా తెప్పోత్సవం మనకి జరగబడుతుంది. కార్తీక మాసం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాసం అన్నవరం దేవస్థానం వరకు సంబంధించి. అందులో 21వ తేదీ అంటే మొదటి రోజు మంగళవారం మనకి ఆకాశ దీపం, మన ధ్వజస్తంభం దగ్గర ఉన్నటువంటి ధ్వజస్తంభం మీద ఆకాశ దీపాన్ని వెలిగించి ఆ రోజు కార్యక్రమం ప్రారంభమవుతుంది. బుధవారం 22వ తేదీ అసలైనటువంటి కార్తీక మాసం, కార్తీక శుద్ధ పాడ్యమి రోజున మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. చూసినట్లయితే 5వ తేదీ, కానీ 3వ తేదీ కూడా ఉంది. 3వ తేదీ కార్తీక సోమవారం మళ్ళీ వచ్చింది. 3వ తేదీ నవంబర్ 3వ తేదీ కార్తీక సోమవారం. కార్తీక సోమవారం అనేది ఇందాక చెప్పినట్టు హరిహరాదులకి, అందులో శివుడికి ముఖ్యమైనటువంటిది. కాబట్టి ఆ రోజు కూడా భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుంది 3వ తేదీ. తదుపరి 5వ తేదీ మనకి కార్తీక శుద్ధ పౌర్ణమి. అదే రోజు 3 కార్యక్రమాలు ఉన్నాయి. చాలా మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. అన్నిటికంటే ముఖ్యమైనది 5వ తేదీ. ఆ రోజు 3 ప్రోగ్రామ్స్ ఉన్నాయండి మనకి. ఒకటి గిరి ప్రదక్షిణ, 2 పంపాహారతులు, 3 జ్వాలాతోరణం. అందులో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఉత్సవమూర్తులను కొండ దిగువకు తీసుకుని వెళ్ళుట, తొలిపావంచాల నుండి ఉదయం 8:30 శ్రీ స్వామివారిని పల్లకిలో గిరి ప్రదక్షిణకు అక్కడ బయలుదేరుట అనే కార్యక్రమం మొదలవుతుంది. అది మొదటి కార్యక్రమం. రెండో కార్యక్రమం మధ్యాహ్నం 2 గంటలకు కొండ దిగువ తొలిపావంచాల వద్ద నుండి సత్యరథం గిరి ప్రదక్షిణకు బయలుదేరుతుంది. అది రెండో కార్యక్రమం. తదుపరి పంపా సరోవరందు పంపాహారతులు కూడా నిర్వహించబడతాయి. అది కూడా 5:45. అది సాయంత్రం 5:45. అది అయిన తర్వాత రాత్రి 7 గంటలకి శ్రీ స్వామివారిని మరియు అమ్మవారిని ఉత్సవమూర్తులను కొండ దిగువనటువంటి తొలిపావంచాల వద్దకు తీసుకుని వెళ్ళి జ్వాలాతోరణం నిర్వహించబడుతుంది. అనంతరం గ్రామోత్సవం కూడా జరగబడుతుంది. ఇది 5వ తేదీ ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో కార్తీక శుద్ధ పౌర్ణమి కార్యక్రమాలు. ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా అనేది మేజర్ రోల్ ఉంటుంది. మీ ద్వారా భక్త మహాశయులకి, మిగతా ఈ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరికీ కూడా తెలియజేసేది ఏమిటంటే, మా ఆలయ సిబ్బంది అందరితోటి కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్ సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించి ఈ ఆలయానికి పేరు తీసుకురావాలి. అందరూ కూడా సహకరించాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.